నాకు చిన్నప్పుడు జ్వరం వచ్చి ఏం తినబుద్ధి కాకపోతే మా అవ్వ అయితే నాకు ఇష్టమైనవి అన్ని వేసి పెడుతుండే. ఇప్పుడు కూడా నాకు ఇష్టమని జింబలు, చికెన్, మటన్ అదే మంచిగా కట్టెల పొయ్యి మీద వండుతుంది. మా అవ్వకైతే జ్వరం వచ్చింది కానీ అది కౌసుకూర అయితే అస్సలు తినదు. అందుకే దానికోసం పన్నీర్ అయితే అండి పెడుతున్నా. ఇక ఈ పన్నీర్ ని మీరు కూడా అల్కగా వండుకోరు. ఇక ముందుగా అయితే కంచుట్లో కొంత నా నూనె పోసుకొని ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని అవి ఎర్ర గోళ్ళలో టమాటా ముక్కలు అట్లనే కొన్ని కాజు తర్బూజ పప్పు వేసుకొని ఒక ఐదారు నిమిషాలు గోలించుకున్న వాళ్ళ మంచిగా రోట్ల నూరి ఆ మసాలా అంతా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గంజులా బట్టరు లేకపోతే నూనె పోసుకొని నాలుగైదు యాలకులు, రెండు లవంగాలు, కొంతంత దాల్చిన చెక్క, బండపువ్వు బగారాకు వేసుకొని వేసుకున్న మిరపకాయలు ఉల్లిగడ్డలు వేసుకొని ఆ ఎర్ర గోళ్ళలో అల్లం ఎల్లిగడ్డ అట్లనే పసుపు వేసుకొని పచ్చివాసన పోయిన వాళ్ళే మనం ముందుగా నూరు పెట్టుకున్న మసాలాని దాంట్లో మొత్తం వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికిన వాళ్ళే నూనె మీదకి వచ్చిన వాళ్ళ ఉప్పు అట్లనే కారము కొన్ని నీళ్లు పోసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని మనం ముందుగానే నూనెలో గోలించుకున్న పన్నీర్ ముక్కలలో వేసుకొని మళ్ళీ ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకొని కొంత ధనియాల పొడి, కసూరి మెత్తి, కొత్తిమీర వేసుకొని ఉడుకుడుకు అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటది.
దించుకొని.
ఇక సబ్స్క్రైబ్ ఫాలో.